గ్రామాలలో భూ వివాదాలను పరిష్కరించి భూ వివాద రహిత గ్రామాలే లక్ష్యంగా గ్రామ గ్రామాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తొలి రోజు ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో జిల్లా collector Mahesh Kumar, joint collector T Nishanthi, RDO K Madhavi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాలలో వివాదాలను గ్రామాలలో ఏర్పాటు చేసిన సదస్సులలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వెంటనే పరిష్కారం జరిగేలా చూస్తామని, లేకపోతే ఆర్డీఓ ఆఫీసులో భూ రికార్డులను పరిశీలించి వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. కొత్తలంక గ్రామంలో కొంతమంది రైతులు తమ భూ వివాదాలను పరిష్కరించమని కలెక్టర్కు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా, డివిజన్, మండల, గ్రామ రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
అయినాపురం 5 విలేజెస్ సార్, టువర్డ్స్ ముమ్మిడివరం. ఎవరు రావాలన్నా చాలా ఇబ్బంది. పందులు, కుక్కల బెడదండి రోడ్డు మీద పడిపోయి యాక్సిడెంట్ అయిపోతున్నాయి. అది డంపింగ్ యార్డ్ సొల్యూషన్ మాత్రం చూడాలి సార్. అది ఎన్నిసార్లు చెప్పినా
ముమ్మిడివరం పంచాయతీ,
ముమ్మిడివరం మున్సిపాలిటీ సార్, నగర పంచాయతీ సార్. వచ్చి దోవలోనే డంప్ చేస్తున్నారు. 2 రోడ్లు ఉన్నాయి సార్. ఈ స్కూల్ పిల్లలు కాన్వెంట్ ఉన్న హాస్పిటల్ రోడ్డు, ఇది ఏం చేస్తున్నారంటే బండి పైకి ఎక్కట్లేదని రోడ్డు మీద దిగబోతున్నారు.
అయితే 22A 460 11లో ఉందని తహసీల్దార్ గారు సర్వే అది 79 సెంట్లు 13 సెంట్లు దేవస్థానం, 13 సెంట్ల దేవస్థానం ఉందని డిసైడ్
మనం తీసుకోవాలి. మీరు ఏదో
సర్వే రిపోర్ట్ అండి.